మేడం, అయితే ఒక్క చిన్న మార్పుతోని పీపుల్ హెల్త్ లైఫ్ చేంజ్ చేసే అలవాట్లు ఏమైనా ఉంటే చెప్పండి.
హ్మ్. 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 అక్షయ, ఒక్కటని చెప్పలేను నేను, మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. డెఫినెట్లీ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, వీటిపైన మనం ఫోకస్ చేయాలి. మెయిన్గా మన పాతకాలంలో ఇదివరకు మనం చిన్నప్పటి నుంచి దీంతో పెరిగాం. Early to bed and early to rise makes a person healthy, wealthy and wise. అంటే మనం ఎర్లీగా పడుకోవడం కానీ మన స్లీప్ ప్రాపర్గా ఉండడం ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు పొద్దున మనం చేయడానికి మన నైట్ స్లీప్ చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే అది క్యారీ ఫార్వర్డ్ అయిపోయి నెక్స్ట్ డే అంతా డ్రౌజీగా ఉండడం, వర్క్ ఎఫిషియన్సీ తగ్గడం అండ్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు క్లాస్లో పడుకోవడం ఇవన్నీ జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ దీనికి నేను యాడ్ చేద్దాం ఏమనుకుంటున్నానంటే అవాయిడ్ స్క్రీన్ టైం అండి. నైట్ పడుకుంటే అంతే, ఇంకా లైట్స్ ఆఫ్ అండ్ స్లీప్ అంతే. Don't give time for your screens. అంటే ల్యాప్టాప్సే కానీ ఫోన్స్ are tabs, వీటికి అసలు ప్లేస్ ఇవ్వకూడదు బెడ్రూమ్లో. ఎందుకంటే అదంతా లైట్ అంతా కళ్ళపైన డైరెక్ట్ ఫోకస్ వచ్చి స్లీప్ ప్యాటర్న్ని డిస్టర్బ్ చేస్తూ వాళ్ళకి స్లీప్ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. కొందరు రాత్రంతా అదే రింగ్ అవుతూ ఉంటుంది వాళ్ళ బ్రెయిన్లో. సో న్యూరలాజికల్గా కూడా చాలా ఇష్యూస్ వస్తున్నాయి, ఎస్పెషల్లీ పిల్లల్లో కూడా చాలా వస్తున్నాయండి ఇది. అండ్ ఇది very important, it's very important to avoid screens. That is
Seriously అండి. అంటే ఇప్పుడు పిల్లలకి ఏమైపోయిందంటే అట్లా చూస్తూ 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 పడుకోవడం, లేదా చూస్తూ చూస్తూ తినడం, అసలు వాళ్ళు ఏం తింటున్నారో కూడా, అసలు ఏం వెళ్తుంది, అది డైజెస్ట్ అవుతుందా, అసలు ఎనర్జీ ఫామ్ అవుతుందా అనేది కూడా తెలియట్లేదు. ఎందుకంటే చూస్తూ తింటున్నారు, ఈ దీని మీద Focus ఉంటుంది కానీ తినేదానిపైన ఫోకస్ ఉండట్లేదు.
correct. వాళ్ళు ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు, క్వాంటిటీ ఏంటి, అసలు ఏమీ తెలియదు. టేస్ట్ అడిగితే కూడా ఏం చెప్పలేకపోతున్నారు అసలు పిల్లలు.
ఎస్
ఎందుకంటే వాళ్ళ ఫోకస్ అక్కడ లేదు, వాళ్ళ ఫోకస్ అంతా కూడా స్క్రీన్ పైన ఉంటుంది. సో డెఫినెట్లీ స్క్రీన్ టైం తగ్గించాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. అసలు మనం ఏం తింటున్నాము, ఎంత క్వాంటిటీ తింటున్నాము, ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నారు, అసలు ఇవన్నీ కూడా మన కంట్రోల్లోనే ఉండట్లేదండి. మనం ఓన్లీ the only thing మనం ఏదైతే రెగ్యులేట్ చేసుకోగలుగుతామో అది మన హోమ్ ఫుడ్ అండి. That is the best. అది ఎలా అన్నా ఉండని, అంటే పిల్లలకి అలవాటు కదా, అమ్మ ఈరోజు సాల్ట్ ఎక్కువ వేసావు, కారం ఎక్కువ వేసావు, okay, that is still better అండి. ఎందుకంటే బయట ఫుడ్లో వాడు అసలు ఏం ఆయిల్ వేస్తాడో, ఎన్ని మల్టిపుల్ టైమ్స్ ఆ ఆయిల్ సర్క్యులేట్ అయిందో ఇదంతా మనకు తెలియదు.
ఎస్ ఎస్
అండ్ వాళ్ళు ఇప్పుడు రీయూజ్డ్ ఆయిల్, అది రీహీటెడ్ ఆయిల్ ఏంటంటే క్యా కార్సినోజెనిక్ అంటాం. అంటే అందులో క్యాన్సర్ కాజింగ్ థింగ్స్ చాలా ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నట్టు.
అవును.
అది దాంతో ఇప్పుడు మనం ఫ్రైడ్ ఫుడ్ దాంతో బయట ఇప్పుడు సమోసాసే కానీ అవన్నీ చూస్తే బాగా టేస్టీగా ఉంటాయి, కానీ వాళ్ళు బ్యాక్గ్రౌండ్ బ్యాక్ చెక్ చేయరు కదండి. అంటే ఏ ఆయిల్ వాడుతున్నాం, ఏం మసాలా వాడుతున్నాం, ఎప్పటిది వాడుతున్నాం అంతా కూడా ఇప్పుడు ప్రిజర్వ్డ్ ఫుడ్ నెక్స్ట్ డేకి వాడేస్తున్నారు. మంత్స్ టుగెదర్ స్టోర్ చేస్తున్నారు. ఎప్పుడైతే కమోడిటీస్ అన్నీ కూడా తక్కువ ప్రైస్కి వచ్చినాయో అప్పుడు బల్క్లో కొని అవి స్టోర్ చేసుకుంటున్నారు, తర్వాత వాడుతున్నారు. మనకేంటి, మనకి ప్రెజెంటేషన్ is important కదా. ఇప్పుడు చూస్తే ఒక హోటల్కి వెళ్తాము, మనకి అందంగా తెచ్చి పెడతారు, సో ఓకే బాగుంటుందిలే అన్నట్టుగానే తింటాం. కానీ బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
సో ఇది చాలా మనకి మనకి తెలియకుండానే మనం ఎంజాయ్ చేస్తూనే మన హెల్త్ని డ్యామేజ్ చేసుకుంటున్నాం.
Yes.
So this is very important. మనం దీన్ని కట్ డౌన్ కొంతవరకు కట్ డౌన్ మనం అంతా కూడా అవాయిడ్ చేయలేము. ఎందుకంటే మనం రైట్ ఫ్రమ్ ప్రొడక్షన్ మనం ఇప్పుడు పెస్టిసైడ్స్ కానీ ఇన్సెక్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ ఇవన్నీ వేసి కానీ మనకి కూరగాయలు రావు కదా.
ఎస్. అవును.
సో దాన్ని మనం రెగ్యులేట్ చేయలేము. మనం మార్కెట్లోకి వెళ్తే ఫ్రెష్గానే కనిపిస్తాయి, మనం అంతవరకే చూస్తాం కదా. ఇప్పుడు మనం ప్రతి ఒక్క టొమాటోని అట్లా టెస్ట్ చేయలేము కదండి. సో అందరు, ఇది ఒక్కరు కాదు, అందరు త్రూ అవుట్ the world ఇది చాలా కామన్. మనకు ఎంత ఆర్గానిక్ అని అంటాము, అది ఎంతవరకు జెన్యున్లీ ఆర్గానిక్ అనేది తెలియదు. సో దీనికి కూడా నాకు ఒక చిన్న టిప్ ఉందండి.
యాహ్! చెప్పండి.
ఏముందండి, ఇంటికి కావాల్సిన నార్మల్గా రోజు వాడుకునేవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, మెంతులు, మెంతికూర ఇవన్నీ ఇంట్లో వేసుకోవచ్చు కదండి. ఇక్కడ చిన్న చిన్న పాట్స్లో పెట్టుకుంటే మనకి అది దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు కదా. కొంచెం కొంచెం క్వాంటిటీస్లోనే ఉంటాయి కదా. టొమాటోస్ అవి వస్తూ ఉంటాయి, ఇంకా క్రీపర్స్ ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూనే ఉంటాయి ఇంట్లో. సో మనం ఒక కిచెన్ గార్డెన్ మెయింటైన్ చేయడం అనేది that is the best thing అనిపిస్తుంది. అంటే టోటలీ ఆర్గానిక్, మీరు ఏం తింటున్నారు, ఏం పెడుతున్నారు, ఏ దానికి వాటర్ చేయడము, ఏ మాన్యూర్ వేస్తున్నారు. మనకి ఇంట్లో అదే కూరగాయలు వేస్ట్ మనం దానికి మాన్యూర్ లాగా వేస్తే అవి బెటర్గా గ్రో అవుతాయి. టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ కదండి అది. సో అదొక పాయింట్ తీసుకోవచ్చండి.
సీరియస్‌లీ అంటే నిజంగా మీరు చెప్పినట్టు అంటే ఇప్పుడు యూత్ మెయిన్‌గా యూత్ అయితే అసలు ఏది పడితే అది తినేసి అసలు సమోసాలు ఇవి కాదు బర్గర్స్, పిజ్జాస్ అసలు రకరకాల మండీలని అవ్వని ఇవని తినేసి ఆ తర్వాత యాసిడిటీ అని ఇవన్నీ అసలు అంటే ఇవి ఎట్లా హెల్త్ పైన డిఫైన్ చేస్తాయి అనేది ఒకసారి చెప్పరా?
అవును.
అంటే ఇట్లాంటి చెత్త తింటున్నారు. సో, అంటే ఎట్లా దెబ్బతీస్తది?
మనం మీరు కరెక్ట్గానే అన్నారు. ఇట్లాంటి చెత్త తింటున్నారంటే నిజానికి అది చెత్త చెత్తతో సమానమే. ఎంత ఫుడ్ అయినా సరే అంత కంటామినేటెడ్, అంత కార్సినోజెనిక్ ఫుడ్ తిన్నా కూడా వేస్ట్. మనం హెల్త్కి ఇంకా నష్టం చేస్తున్నాం కానీ ఏ ఏ విధంగా ఎక్కడ కూడా బెనిఫిట్ చేసుకోవట్లేదు. ఇప్పుడు మనము బయటికి వెళ్తామండి, సాలడ్ ఆర్డర్ చేస్తాం, కానీ సాలడ్లో వాడు మయోనీస్ వేస్తాడు, అన్నీ కూడా కలర్ఫుల్ సాస్లు వేస్తాడు.
హ్మ్. యెస్.
అక్కడ ఎక్కడ ఉంటుంది హెల్త్ బెనిఫిట్? సో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం, మనకు తెలుసో తెలియకనో ఇట్లాంటి వాటిలో మనం ట్రాప్ అయిపోతూ ఉంటాం. సో అందుకే home food is the best అండి. మనం బయట రకరకాలుగా హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. రైట్ ఫ్రమ్ ఇప్పుడు చిన్న అసిడిటీతో స్టార్ట్ చేసుకొని గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ కా క్యాన్సర్స్, అంటే ఎస్పెషలీ ఫ్రైడ్ ఫుడ్లో, ఫాస్ట్ ఫుడ్లో అజినోమోటో అనే ఒక సబ్స్టెన్స్ యాడ్ చేస్తుంటారు కదా, అది స్టమక్ క్యాన్సర్స్కి కాజ్ చేస్తుంది.
అవునవును. ఓహ్!
అండ్ రెడ్ మీట్ ఇట్లాంటివి ఎక్కువ నాన్ వెజ్ తినేవాళ్ళు, రెడ్ మీట్ ఎక్కువ తిన్న వాళ్ళకి కోలాన్ క్యాన్సర్స్. ఇట్లా ఒక్కటనే కాదు. ఇప్పుడు ఇదివరకు ఓకే ఇది తింటే మేబీ ఈ ఈ పర్టికులర్ ఫుడ్ ఐటమ్ తోటి ఆర్ ఈ పర్టికులర్ ఇంగ్రీడియంట్ తోటి ఈ క్యాన్సర్ వస్తుంది. ఇప్పుడు అలా లేదు, ఏదన్నా ఏ క్యాన్సర్ అయినా చేయొచ్చు. So cancers have become so common. అది మన లైఫ్ స్టైలే అనుకోండి, లేకపోతే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, వాటర్ ఎక్కడని చెప్పలేము, తీసుకునే ఎయిర్ కూడా మనకి ఇంత ఫుల్ ఆఫ్ పొల్యూటెంట్స్ కదా. ఇంకా మనం ఎక్కడ ఏ స్టేజ్లో కర్బ్ చేయగలుగుతాం దాన్ని?